దగదర్తి మండలం కాట్రాయిపాడు పంచాయతీలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. గడప గడపలోనూ మహిళలు హారతులు ఇస్తూ ఆశీర్వదించారు. ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను అఖండ మెజారిటీతో ఆశీర్వదించాలని ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రజలను కోరారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కావలి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డి చేసిన అవినీతి అక్రమాలపై ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల ఇన్ఛార్జ్ ప్రసాద్ నాయుడు, దగదర్తి పరిశీలకులు ప్రసాద్ రెడ్డి, సర్పంచ్ ప్రసాద్ నాయుడు, వెంకటేశ్వర్లు నాయుడు, MPTC Mahesh Naidu, police corporation director Anil Reddy, Harikishore Reddy, YCP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కావ్య కృష్ణారెడ్డి అనే ఒక వ్యక్తి ఈ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నమాట వాస్తవం. గతంలో అతను తెలుగుదేశం టికెట్ కోసం ఉదయగిరి నియోజకవర్గంలో 3 నెలల ముందు ఎలక్షన్స్ కి వచ్చి తెలుగుదేశం టికెట్కి అతను ప్రయత్నం చేసి ఆ రోజు తెలుగుదేశం టికెట్ బొల్లినేని రామారావుకి ఇస్తే రాక వైఎస్ఆర్సీపీలో చేరటం మీ అందరికీ కూడా తెలుసు. అటువంటి వ్యక్తి ఆ 3 నెలలు ఏం చేశాడు? ఆ 3 నెలలు విద్యార్థులకి బ్యాగ్స్ అని చెప్పి ఒక గ్రూప్ కార్యక్రమాన్ని పెట్టి ఆమె కనిపించదు, ఎక్కడ సేవా కార్యక్రమాలు చేయలేదు. అటువంటి వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఆయన మళ్ళా వైసీపీ టికెట్ కోసం ఈ లాస్ట్ 3 నెలలు 4 నెలలు ఆయన ట్రై చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని పరిశీలించి అతను ఏ విధంగా ప్రజల్లో ఉంటున్నాడు, అసలు ఇతను ప్రజలకి సేవ చేస్తాడా, ఏదో ఎలక్షన్స్ కోసమే వచ్చి 2-3 నెలలు ఉండే పరిస్థితి ఉందా, అటువంటి వ్యక్తి నమ్మకమైన వ్యక్తేనా కాదా, అతని టికెట్ ఇవ్వచ్చా వింజమూరు సారీ ఉదయగిరి అని పరిశీలించి అతను కరెక్ట్ అయిన వ్యక్తి కాదు, అతనికి ఇవ్వకూడదని చెప్పి రిజెక్ట్ చేస్తే ఆనాడు తెలుగుదేశంలో పోయి ఈ రోజు టికెట్ తెచ్చుకున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అతని అవినీతి అంతగా ఈ రోజు ప్రతి ఒక్కరికి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. అన్నవరం అతని సొంత ప్రదేశం, జలదంకి మండలం బ్రాహ్మణ కాక. అక్కడే పేద కుటుంబంలో పుట్టుండొచ్చు, ఒక టీచర్గా పనిచేసి ఉండొచ్చు. కానీ ఆ తర్వాత అతని అక్రమాలు అక్కడ క్వారీకి 7 ఎకరాలు లీజుకి తీసుకుని దాంట్లో క్వారీ చేయాల్సింది పోనిచ్చి అక్కడ క్రషర్ పెట్టుకుని పెట్రోల్ బంక్ పెట్టుకుని ఆయన వెహికల్ పార్కింగ్ పెట్టుకుని పక్కనున్న 150 ఎకరాలు ప్రభుత్వ భూములో అక్రమంగా 200 అడుగుల డెప్త్ మైనింగ్ చేసి ఈరోజు అక్రమంగా కొన్ని వందల కోట్లు ప్రభుత్వానికి ఎగ్గొట్టిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోమని కూడా తెలియజేస్తున్నాను. అంతేకాదు ఆయన ఉన్న ఆఫీస్ కావచ్చు, ఆయన ఉన్న ఇల్లు కావచ్చు, ఈరోజు విత్ ప్రూఫ్స్ ఎవ్రీథింగ్ డాక్యుమెంట్స్ నేను ఇస్తాను. ఎందుకంటే ఆయన ఉన్న ఇంటి స్థలం 902/1B site ఆ సర్వే నెంబర్లో రెండు సైట్లు 116, 117, ఆ సైట్ నెంబర్స్, అదేవిధంగా ఆఫీసు 111, 112 అనుకుంటాను. ఈ రెండు డాక్యుమెంట్స్ కూడా ఆయన భార్య పేరు మీద గిఫ్ట్ డీడ్ చేయడం జరిగింది. గిఫ్ట్ డీడ్ చేసి ఆఫీసు, హౌస్ రెండు కూడా రెండు రెండు బ్యాంకుల్లో కుదవ పెట్టడం జరిగింది, మార్కెట్ పెట్టడం జరిగింది. ఆ బ్యాంకులో లోన్ తీసుకున్నాడు. మళ్ళీ ఏం చేశారంటే 902/1Bని సర్వే నెంబర్ మార్చి అదే ప్రాపర్టీని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించి మళ్ళీ రెండు బ్యాంకుల్లో డబ్బు తీసుకుని.